Hello viewers, welcome to my channel. మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మూవీ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. బాలకృష్ణ గారి N B K one nought nine movie గురించి వాళ్ళ అప్డేట్ అనేది చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, బాలకృష్ణ గారి మూవీ అయితే బాబీ గారితో డైరెక్షన్లో, బాబీ డైరెక్షన్లో మూవీ అయితే రాబోతుంది కదండి. ఈ విషయం అందరికీ తెలిసిందే. బాలకృష్ణ గారికి ఇది నూట తొమ్మిదవ సినిమా కావడం, అలాగే బాబీ గారి డైరెక్షన్లో రావడం, ఇంతకుముందు బాలకృష్ణ గారి ప్రతి మూవీ హిట్ అవ్వడంతో మంచి క్రేజ్లో ఉందండి ఈ మూవీ. ఈ మూవీ కోసం అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. భగవంత్ కేసరి మంచి హిట్ అయితే ఇచ్చింది కదా, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా మంచి హిట్స్తో, అఖండ మూవీస్ ఇలా మంచి మంచి హిట్స్తో బాలకృష్ణ గారు మంచి ఊపులో ఉన్నారండి. ఇలాంటి హిట్స్తోనే మరొక హిట్ కొట్టాలని చెప్పి మూవీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఈ మూవీ వచ్చేసేసి బాబీ గారి డైరెక్షన్లో రాబోతుందండి ఈ మూవీ. ఈ మూవీలో అసలు ఎవరెవరు హీరోయిన్స్ చేయబోతున్నారు అని చెప్పి ఈ మూవీలో అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ కూడా ఈ మూవీలో ఉండబోతుందండి. ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఈ మూవీలో అప్డేట్స్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. బాబీ గారి డైరెక్షన్లో ఈ మూవీ తెరకెక్కుతుందండి. ఈ మూవీని విభిన్నమైన పాత్రలో తీయాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు డైరెక్టర్స్. పంతొమ్మిది వందల ఎనభై బ్యాక్గ్రౌండ్లో వస్తుందండి ఈ మూవీ. అప్పుడు జరిగిన సిచ్యువేషన్స్కి సంబంధించి మూవీ అయితే తీయాలి అనుకుంటున్నారు. ఆ విషయం ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you. మీరందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ మరిన్నింటిని నేను మీకు అందించడానికి ట్రై చేస్తూ ఉంటాను. సరే, హీరోయిన్స్ ఎవరెవరు అని చెప్పి నేను చెప్పేస్తాను. ఫస్ట్గా వచ్చేసి త్రిష గారండి. ఆల్రెడీ బాలకృష్ణ గారితో జత కట్టారు కదా, మరొకసారి త్రిష గారు రెడీ అవుతున్నారు. త్రిష గారు ఒకరు, ఇంకొకరు హిట్ టూ హిట్ టూ మూవీతో మంచి క్రేజ్లో ఉన్నారు కదా మీనాక్షి చౌదరి గారు. ఈవిడ కూడా ఒక క్యారెక్టర్. ఇంకొక ముగ్గురు హీరోయిన్స్ అండి మొత్తం మూవీలో. ఈవిడ ఒక హీరోయిన్. థర్డ్ వచ్చేసేసి నాని గారి మూవీలో శ్రద్ధా శ్రీనాథ్ అండి. నాని గారి మూవీలో జెర్సీ మూవీలో ఆల్రెడీ చేశారు కదా శ్రద్ధా శ్రీనాథ్. అలాగే వెంకటేష్తో సైంధవ్ మూవీలో కూడా యాక్ట్ చేశారు కదా. అలాగే బేబీ హీరోయిన్ వచ్చేసి వైష్ణవి చైతన్య గారికి ఒక మంచి కీ రోల్ అయితే ఈ మూవీలో ఉండబోతుందని చెప్పి సస్పెన్స్ అయితే రివీల్ అయ్యింది. దీని గురించి ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కానీ కంపల్సరీ ఈ హీరోయిన్ ఉంది, ఒక కీ రోల్ ప్లే చేస్తుందని చెప్పి టీం అయితే చెప్పుకొస్తున్నారండి. మనం కూడా వెయిట్ చేద్దాం ఎవరెవరు అని చెప్పి. హీరోయిన్స్ అయితే ఫిక్స్ అయ్యారండి. చూసారు కదా హీరోయిన్స్ లిస్టు. అలాగే స్పెషల్ క్యారెక్టర్గా బేబీ హీరోయిన్ కూడా ఈ మూవీలో యాక్ట్ చేయబోతుందన్న సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. మీరు ఎంతమందికి బాలకృష్ణ గారి మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో అందరూ కామెంట్ చేయండి, జై బాలయ్య అని కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ హీరోయిన్ అంటే బాగా ఇష్టమో కూడా కామెంట్ చేయండి. Thank you for your valuable feedback అండి. Thank you thank you.
చూసారు కదా ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్. మరొక అప్డేట్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. చాలా చాలా thank you అండి. Thank you for watching my videos. Me support ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.